ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం తేలికైన మంత్రాలు, శాబర మంత్రాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం అద్భుతమైన మన మనసులో ఎటువంటి కోరిక ఉన్నా కోరికలు తీర్చే ఒక శాబర మంత్రం చెప్తాను. మీరు ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. చాలామందికి అనుమానం ఏంటంటే, గురువుగారు ఇందులో బీజ మంత్రాలు ఉంటున్నాయి, చేయవచ్చా చేయకూడదు? ఎటువంటి భయం లేదు, శాబర మంత్రాన్ని ఎవరైనా చేయవచ్చు. ఈ మంత్రాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, కోరికలు ఎలా నెరవేరుతాయి, ఎటువంటి కోరికలు నెరవేరుతాయి మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. అయితే ఇందులో ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడటం ప్రయత్నించండి, ఎందుకంటే చాలా ట్విస్టులు ఉంటాయి దీంట్లో. అంటే బై మిస్టేక్ మీరు పూర్తి వీడియో చూడకుండా వదిలేశారనుకోండి, ఈ మంత్రానికి చేయవలసిన విధానం కూడా మర్చిపోతారు. అందుకని శాబర మంత్రాల్లో చాలా రకాల కోరికలు తీరుస్తాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది ఇలాంటి మంత్రాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీ ఇష్టదైవ నామాన్ని కామెంట్ చేయండి. నేను ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాను. కొన్ని లక్షల ఉపాయాలు ఉన్నాయి. ఇవన్నీ తంత్రశాస్త్రానికి సంబంధించినవి, వైదికానికి సంబంధించింది కాదు, ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే నియమ నిబంధనల పాటు చాలామంది అడుగుతూ ఉంటారు. ఇప్పుడు మీకు ఏదైనా కోరిక ఉండొచ్చు, ఎటువంటి కోరికైనా ఉండొచ్చు, అది తీర్చగలిగే మంత్రం ఇది. ఇందులో ప్రధానంగా ఏడు రకాల కోరికలు ఉంటాయి. అవి ఏంటంటే, ఒకటి డబ్బు, అలాగే సంపద పొందటం, అలాగే ప్రేమ, వివాహంలో విజయం పొందటం, శత్రువులు అలాగే వ్యాధులు నిర్మూలన, అంటే శత్రువుల పైన విజయం సాధించాలనుకోవడం, వ్యాధులు తగ్గాలనుకోవడం, మంచి ఆరోగ్యంగా ఉండాలనుకోవడం, దీర్ఘాయుష్గా ఉండాలనుకోవడం, ఆధ్యాత్మికంగా పురోగతి కలగాలనుకోవడం, వృత్తిలో అలాగే మరియు విద్యలో విజయం పొందాలనుకోవడం, అలాగే సమాజం అంతా బాగుండాలనుకోవడం కూడా మనం ఈ ఏడు రకాలైన విషయాలని ఈ మంత్రం ద్వారా పొందవచ్చు. అర్థమైంది అనుకుంటాను. అంటే మనకి ఏది కావాలన్నా ఇస్తుంది. ఈ కోరికలు నెరవేర్చే ఈ శాబర మంత్రాన్ని ఎలా ఆచరించాలి మీకు నేను పాయింట్ పాయింట్ చెప్తాను. అలాగే మీకు ఎవరికైనా జాతక సమస్యలు ఉండి ఇబ్బందులు పడుతూ ఉన్నా, జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలనుకున్నా, మీకు రకరకాల సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, అది మంత్రము తంత్రము ఏదో జరిగిందని భయాలు ఇలాంటివి ఉన్నా, నాతో జాతక పరిశీలన చేయించుకోవాలనుకున్నా, మీకు ఉన్న సమస్యలకు పరిష్కారం తెలుసుకోవాలనుకున్నా nine four four zero five nine three six five five నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. వేరే నెంబర్లు కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటికి కూడా కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునే వారికి వాట్సాప్, ఫేస్బుక్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను. మన ఇతర ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంత లైక్ చేస్తారో అంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఇది ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రమే వీటిని చూడండి. ఇవి నమ్మకం లేని వారు, పనులు అవ్వవు అనుకునేవారు వీటిని దగ్గరికి రామాకండి, పొరపాటున చూడకండి. ఎందుకంటే వాళ్ళకి నమ్మకం, విశ్వాసం లేని తంత్రం పనిచేయదు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా ప్రారంభించవచ్చు. ప్రారంభించడానికి సోమవారం, శుక్రవారం చాలా ప్రభావవంతంగా ఉంటాయి. అంటే ఏ రోజునైనా చేయవచ్చు, కానీ సోమవారం, శుక్రవారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రెండోది, మీ ఇంట్లోనే మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు, అంటే మంత్రం జపం చేసుకోవచ్చు. మీ పూజా మందిరంలో నీట్గా శుభ్రం చేసి కాస్త ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. కింద ఆసనం వేసుకోండి. నిశ్శబ్దమైన నిశ్శబ్దంగా ఉంటే మంచిది. ఇది రాత్రి తొమ్మిది తర్వాత చేయడానికి ప్రయత్నించండి. ఆ టైంలో ఎనర్జీ చాలా బాగుంటుంది, అంటే ఆకర్షించడానికి అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. అలాగే సాధన చేసేవారు ఆడవారు కానీ మగవారు కానీ ఎరుపు రంగు దుస్తులు ధరించాలి, ఇది ఒక నియమం. లేదా ఎరుపు రంగులో కూర్చునే చాపైన లేదా ఎరుపు రంగు వస్త్రం పైన కూర్చోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీ దగ్గర ఎర్రటి బట్టలు లేవు ధరించడానికి, అప్పుడు ఏం చేస్తారంటే ఎరుపు రంగు వస్త్రం ఏదన్నా వేసుకుని కూర్చో, టవల్ లాంటిది, లేదా ఎరుపు రంగు మనకి ఆసనాలు దొరుకుతాయి, చిత్రాసనం అని కూడా అంటారు, అలాంటి దాని మీద కూర్చోవచ్చు. అలాగే తర్వాత ఒక ఆవుని దీపం వెలిగించండి. ఆవుని దొరకలేదనుకోండి, ఒరిజినల్ నెయ్యితో దీపం వెలిగించండి. అలాగే కొన్ని ఎర్రటి పువ్వులు, గులాబీ పువ్వులు లాంటివి పెట్టండి. అంటే అక్కడ ముందు అమ్మవారి ముందు పెట్టండి. తర్వాత మీరు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఇలా ఎన్ని రోజులు చేయాలి? ఇరవై ఒక్క రోజులు చేయాలి. మీరు మంత్ర సాధన కోసం అంటే లెక్క వేసుకోవడం కోసం ఏ మాలైనా వాడవచ్చు, అంటే జపమాల ఏదైనా వాడవచ్చు. ఇది మీ మనసులో ఎటువంటి కోరికలున్నా ఇది నెరవేరుస్తుంది. కాబట్టి మంత్రానికి కూడా మీరు చక్కగా జాగ్రత్తగా చేసుకోవాలి. మంత్రం ఏంటంటే ఓం నమో అదృశ్యాయ సర్వమనోకామన సిద్ధి కురు కురు స్వాహ. ఓం అదృశ్య ఓం నమో అదృశ్యాయ సర్వకామన సర్వ మనోకామన సిద్ధిం కురు కురు స్వాహ. మరొకసారి చెప్తాను. ఓం నమో అదృశ్యాయ సర్వ మనోకామన సిద్ధిం కురు కురు స్వాహ. నేను ఈ మంత్రాన్ని మీకు వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఈ మంత్రం చాలా శక్తివంతమైంది. మీరు ఈ మనం రోజు చేస్తూ ఉంటే నూట ఎనిమిది సార్లు రాత్రి తొమ్మిది తర్వాత స్నానం చేసి చేయండి, చాలా త్వరగా సిద్ధిస్తుంది. అలాగే ఇక్కడ మనం ఆచరించే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ నియమ నిబంధనలు, ఆహార నిబంధనలు ఇలాంటివి ఏమీ లేవు. అయితే ఒక్క నియమం చాలా ముఖ్యమైనది ఏంటంటే, ఈ మంత్ర సాధన చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారు ఎవరికి నేను చేస్తున్నాను అని చెప్పకూడదు. దీన్ని రహస్యంగా ఉంచాలి. అలాగే మనం రహస్యంగా ఉంచి ఇరవై ఒక్క రోజుల తర్వాత చెప్పవచ్చు అని చెప్పవచ్చు. ఎందుకంటే మీ ఇరవై ఒక్క రోజులు పూర్తయ్యే లోపు మీ కోరికలు తీర్చడానికి ఈ మంత్రం మీకు గుప్తంగా మీకు ఉపయోగపడుతుంది. ఏ నిర్దిష్టమైన కోరిక, ఏదో ఒక కోరిక, లేదంటే రకరకాల కోరికలు ఉన్నాయనుకోండి, అన్నీ చెప్పుకోవచ్చు. ఇలా మీరు ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్క రోజులు రాత్రి తొమ్మిది తర్వాత చేయవచ్చు. స్నానం చేసి కూర్చొని నైట్ తొమ్మిది తర్వాత చేయండి. డే టైంలో కూడా చేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ నైట్ చేస్తే త్వరగా ఫలితం ఉంటుందనే ఉద్దేశంతో ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి చెప్పాను. మీరు డే టైంలో కూడా ఇది చేయవచ్చు. దీనికి నియమం అనేది అంటే పర్టికులర్గా ఈ టైంలో చేయాలి అలాంటిది ఏమీ లేదు. అదొకటి మీరు గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఈ శాబరి మంత్రాలు త్వరగా ఫలితాన్ని రావాలి అనుకున్నవారు నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. నమ్మకం లేకుండా ఒకరోజు చేసి వదిలేసి మళ్ళీ చేసి అలా చేస్తే ఫలితం రాదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు, ఇలాంటి మంత్రాలు ఇంకా తెలుసుకోవాలనుకునేవారు, విధానాలు తెలుసుకోవాలనుకునేవారు ఖచ్చితంగా మీ ఇష్టదైవనామాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.